నిర్మల్ జిల్లా కానాపూర్ మండలంలో నెలకొన్నటువంటి సమస్యలను పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ బీజేపీ నాయకులు కానాపూర్ తహసీల్దార్ కార్యాలయం వద్ద నిరసన తెలియజేశారు అనంతరం తహసీల్దార్ సుజాత రెడ్డికి వినతి పత్రాన్ని సమర్పించారు సదర్మట్ బ్యారేజీ నుంచి ప్రత్యేక కెనాల్ ఏర్పాటు చేసి సాగునీటి సమస్యను పరిష్కరించాలని వారు డిమాండ్ చేశారు అదేవిధంగా కాల్వకు రెండు వైపులా ఉన్నటువంటి తూములను మరమ్మతులు చేయించి అవసరం ఉన్న చోటు వారా కొత్త తూములను నిర్మించాలని తెలియజేశారు కానాపూర్ పట్టణ కేంద్రంలో రోడ్డు వెడల్పు పనులను త్వరగా పూర్తి చేసి ట్రాఫిక్ సమస్యలను పరిష్కరించాలని వారు కోరారు రాష్ట్ర ప్రజలను ఏదైతే మోసగించి గద్దెనెక్కిన ప్రభుత్వం ఉందో ఆ ప్రభుత్వానికి సిగ్గు వచ్చే విధంగా రాష్ట్ర వ్యాప్తంగా భారతీయ జనతా పార్టీ కార్యక్రమాలు ఎంఆర్ఓలకు మెమోరండం ఇచ్చే విధంగా నిర్ణయం తీసుకోవడం జరిగింది ఇటు నిర్ణయాత్మకాన్ని జిల్లా అధ్యక్షులు శ్రీ రితేష్ రాథోడ్ గారి ఆదేశం ఈరోజు కానాపూర్ పట్టణంలో కానాపూర్ మండల మరియు పట్టణ బీజేపీ నాయకులందరం కలిసి రాష్ట్ర ప్రజలకు జరుగుతున్న అన్యాయాల గురించి పెన్షన్ పెంపు గురించి రైతు రుణమాఫీ గురించి రైతు పంట నష్టపరిహారం గురించి ఇంద్రమ్మ ఇళ్ల గురించి ప్రజలకు న్యాయం చేయాలని అదేవిధంగా ఖానాపూర్ పట్టణంలో రోడ్డు వైనింగ్ పనులు కప్పలకుంట బొడ్డోనికుంట అదేవిధంగా సదరమాటు స్పెషల్ కెనాలు కూడా స్పష్టత ఇవ్వాలని అదేవిధంగా ముప్పై రెండు తూములు కానాపూర్ మండలంలో రైతులకు ఇబ్బంది పెట్టే విధంగా నీళ్లు పారడం లేదు అవి మరమ్మతులు చేసి ఏదైతే కెనాలు పరాన పాడైన తూములు ఉన్నాయో అవి కూడా కొత్తవి నిర్మించాలని ఈరోజు మన గౌరవ ఖానాపూర్ తహసీల్దార్ మేరం గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది ఇటు వినతి పత్రాన్ని సాధారణంగా స్వీకరించి ప్రభుత్వానికి చెప్పడం జరుగుతుందండి మనీ చెప్పడం జరిగింది